వేడి వేడి అన్నంలో ఇలా సలసల మరిగే sambaru వేసుకుని తింటే ఎలా ఉంటుంది అంటారు. ఇలా సింపుల్గా sambaru ట్రై చేయండి. ముందుగా ఒక కళాయిలో మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, తాలింపు దినుసులన్నీ తాలింపు వేసేసుకుని మీరు సాంబార్కి ఏమేమి కూరగాయలు వేయాలనుకున్నారో ఆ కూరగాయ ముక్కలన్నీ కోసేసుకుని తాలింపులో వేసేసుకోండి. అలాగే ఉప్పు, పసుపు, కారం వేసుకుని ముక్క ముక్కలన్నీ బాగా మగ్గించుకోవాలి. ముక్కలు బాగా మగ్గాయి అనుకున్నాక పచ్చివాసన పోయాక ఇలా చింతపండు రసం పోసుకోవాలి. చింతపండు రసం పోసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకొని ఇప్పుడు అందులో మనం ముందుగానే ఉడికించుకున్న ముద్దపప్పు కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకొని టేస్ట్కి కొత్తిమీర వేసుకుని ఎంటీఆర్ సాంబార్ పొడి వేసుకుని కొంచెం ఫైనల్గా కరివేపాకు వేసుకుని ఇంకో పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే సాంబార్ ఇది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్లో వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడు మన channel please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్.